ప్రజలకు తెలియాలి. ప్రజలారా మేల్కొనండి. మైలవరం నియోజకవర్గ ప్రజలారా, మైలవరం నియోజకవర్గ వీరప్పన్గా ప్రసిద్ధికి ఎక్కిన స్మగ్లర్, మరో స్మగ్లర్ వీరప్పన్ ఈ వసంత కృష్ణ ప్రసాద్. ఇతని బూడిద దందా చూడండి, ఇతని బూడిద దందా చూడండి.
లోకేష్ గారికి చెప్పండి, చంద్రబాబు గారికి చెప్పమనండి.
బాబు లోకేష్ గారు, మరి మీ ప్రభుత్వంలో ఈ దొంగ సంగతి ఏం చేస్తున్నారు?
దొంగ తీసుకొచ్చి
ఇది మీకు తెలిసే జరుగుతుందా? ముఖ్యమంత్రి గారు, ఇది మీకు తెలిసి జరుగుతుందా? ఇతన్ని నియంత్రించండి, ఈ బూడిదను కాపాడండి. మా ప్రాంత లారీ ఓనర్లకి న్యాయం చేయండి. మా ప్రాంత లారీ ఓనర్లకు న్యాయం చేయాలి. ఈ బూడిద
పోలీస్ జిందాబాద్, పోలీస్ జిందాబాద్, పోలీస్ సెల్యూట్.
అన్యాయం జరుగుతున్న వాళ్ళ గురించి మీరు సపోర్ట్ చేయకండి, మాలాంటి వాళ్ళకి నిలబడండి అని అడుగుతున్నాం. అంతేగాని మేము వ్యవస్థ గురించి మాట్లాడట్లా.
మేము దిగజారిపోయామా? మేము దిగజారిపోయామా? మేము దిగజారిపోయామా? పోలీసులు దిగజారు, మేమే దిగజారామా?
బతికే పని లేదా? పర్మిషన్
పర్మిషన్ నిన్నే రిజెక్ట్ చేసాం.
రిజెక్ట్ చేశాం మేము కానట్లేదు.
మీరు పర్మిషన్ వైలేట్ చేస్తే మేము మా పని
ఇష్టం వచ్చినట్టు 140 ఇబ్రహీంపట్నానికి ధర్నా చూడు, ఇదేం పాపం అండి?
మీకు పర్మిషన్ లేదండి,
ఎక్కడ ధర్నా చూడు ఏంది? మేము ఉన్న ఇబ్రహీంపట్నంలో జరిగి ఇష్యూ జరిగింది ఇక్కడ.
పర్మిషన్ ఇవ్వలేదు. మీకు నోటీస్ కూడా అమలు చేసాం.
నా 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 పాపం అండి, ఇది పాపం. ఇంత అన్యాయమా?
ఏదన్నా అనుకోండి, నిన్న నోటీస్ అమలు చేసాం.
ఇంత అన్యాయమా? ఎంతకాలం అండి ఇది పాపం? మనుషులు బతికే పరిస్థితి లేదా? అరే దొంగతనం జరిగింది, దొంగతనాన్ని అరికట్టండి అని చెప్తే దొంగతనాన్ని కాపాడడానికి పోలీసు వ్యవస్థ మొత్తం చూడండి, వేళ్ళు వేళ్ళు మనుషులు బతికే పరిస్థితి లేదు ఇక్కడ. దొంగతనాన్ని కాపాడడానికి ఇది ప్రజాస్వామ్యం.
దొంగతనం కాపాడుతున్నాం అనొద్దు మీరు.
100% సార్, 100%.
అలా అనుకోండి.
మరి ఏంటిది? ఏంటిది? మేమేమన్నాం? అక్కడ డంపుని ప్రజలకు స్వాధీనం చేస్తా ఉన్నాం.
మీకు పర్మిషన్ లేదు, మీకు పర్మిషన్ లేదు.
మీరేం చెప్తున్నారు? సిఐ గారు మీకు దండం పెడుతున్నా, నేను ఒకటే చెప్తున్నా మీకు, మేము లాండ్ ఆర్డర్కి వ్యతిరేకం కాదు. పోలీసు 100% సహకరిస్తాం. అట్లీస్ట్ మమ్మల్ని ముందుకు పోనివ్వండి.
144 అమల్లో ఉంది.
అట్లీస్ట్ మేము ఎక్కడికి వెళ్తా, మేము ఎక్కడికి మీరు సార్ 144 అప్పటికప్పుడు మీ ఇష్టం వస్తే 144, మీకు ఇష్టం లేకపోతే సెక్షన్ 34, లేకపోతే బిఎన్ఎస్ సెక్షన్లు.
144 అమల్లో ఉంది. 144 అమల్లో ఉంది. ఐదుగురు కన్నా ఎక్కువ మీరు, మేము చెప్పేది ఏమంటారా? మేము చెప్పేది వింటారా?
చెప్పండి సార్, చెప్పండి. వెనక ఏం చేస్తాం?
144ని గౌరవిస్తా.
మనుషులు బతికే సార్ ఒకటి సార్, పోలీసు రాజ్యాంగం నడుస్తుంది, మనుషులు బతికే పరిస్థితి లేదు, మానవత్వం అంతకంటే లేదు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. దొంగతనాన్ని కాపాడుకోవడానికి ఈ ప్రభుత్వం ఎత్తుగలరు. దొంగతనాన్ని కాపాడుకోవడానికి నీచం. పోలీసు కాళ్ళు పట్టుకుంటాం
సార్, మీ కాళ్ళు పట్టుకుంటాం సార్.
లేకపోతే ఏంటి?
మీ కాళ్ళు పట్టుకుంటాం సార్.
దిగజారు పోలీసు వ్యవస్థ అంతమంది
మీ కాళ్ళు పట్టుకుంటాం సార్. మీ కాళ్ళు పట్టుకుంటాం సార్. మీ కాళ్ళు పట్టుకుంటాం సార్. మీ కాళ్ళు పట్టుకుంటాం సార్. అక్రమాలకు
అడ్డగోలుగా మాట్లాడుతున్నా, అడ్డగోలుగా
మీ కాళ్ళు పట్టుకుంటాం సార్. మీ కాళ్ళు పట్టుకుంటాం సార్. మీ కాళ్ళు పట్టుకుంటాం.
అన్యాయమా? ఇంత అన్యాయమా? ఎంతకాలం అండి ఇది?
నిన్న నోటీస్ అమలు చేసాం.
పాపం మనుషులు బతికే పరిస్థితి లేదా? అరే దొంగతనం జరిగింది, దొంగతనాన్ని అరికట్టండి అని చెప్తే దొంగతనాన్ని కాపాడడానికి పోలీసు వ్యవస్థ మొత్తం చూడండి, వేళ్ళు వేళ్ళు మనుషులు బతికే పరిస్థితి లేదు ఇక్కడ. దొంగతనాన్ని కాపాడడానికి ఇది ప్రజాస్వామ్యం.
దొంగతనం కాపాడుతున్నాం అనొద్దు మీరు.
100% సార్, 100%.
అలా అనుకో.
మరి ఏంటిది? ఏంటిది? మేమేమన్నాం? అక్కడ డంపుని ప్రజలకు స్వాధీనం చేస్తా ఉన్నాం.
మీకు పర్మిషన్ లేదు, మీకు పర్మిషన్ లేదు.
మీరేం చెప్తున్నారు? సిఐ గారు మీకు దండం పెడుతున్నా, నేను ఒకటే చెప్తున్నా మీకు, మేము లాండ్ ఆర్డర్కి వ్యతిరేకం కాదు. పోలీసు 100% సహకరిస్తాం. అట్లీస్ట్ మమ్మల్ని ముందుకు పోనివ్వండి.
144 అమల్లో ఉంది.
అట్లీస్ట్ మేము ఎక్కడికి వెళ్తా, మేము ఎక్కడికి మీరు సార్ 144 అప్పటికప్పుడు మీ ఇష్టం వస్తే 144, మీకు ఇష్టం లేకపోతే సెక్షన్ 34, లేకపోతే బిఎన్ఎస్ సెక్షన్లు.
144 అమల్లో ఉంది. 144 అమల్లో ఉంది. ఐదుగురు కన్నా ఎక్కువ మీరు, మేము చెప్పేది ఏమంటారా? మేము చెప్పేది వింటారా?
చెప్పండి సార్, చెప్పండి. వెనక ఏం చేస్తాం?
144ని గౌరవిస్తా.
మనుషులు బతికే సార్ ఒకటి సార్, పోలీసు రాజ్యాంగం నడుస్తుంది, మనుషులు బతికే పరిస్థితి లేదు, మానవత్వం అంతకంటే లేదు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. దొంగతనాన్ని కాపాడుకోవడానికి ఈ ప్రభుత్వం ఎత్తుగలరు, దొంగతనాన్ని కాపాడుకోవడానికి నీచం.
మీ కాళ్ళు పట్టుకుంటాం, మీ కాళ్ళు పట్టుకుంటాం సార్, మీ కాళ్ళు పట్టుకుంటాం
పోలీసు కాళ్ళు పట్టుకుంటాం.
న్యాయం వైపు నిలబడండి అని అడుగుతున్నాం.
సార్.
లేకపోతే ఏంటి?
మీ కాళ్ళు పట్టుకుంటాం సార్.
దిగజారు పోలీసు వ్యవస్థనగా అంతమంది
మీ కాళ్ళు పట్టుకుంటాం సార్, మీ కాళ్ళు పట్టుకుంటాం సార్, మీ కాళ్ళు పట్టుకుంటాం సార్, మీ కాళ్ళు పట్టుకుంటాం సార్.
మీ చేతిలో అడ్డగోలుగా మాట్లాడుతున్నా, అడ్డగోలుగా
అక్రమాలకు సొమ్ము మీ కాళ్ళు పట్టుకుంటాం సార్, మీ కాళ్ళు పట్టుకుంటాం సార్, మీ కాళ్ళు పట్టుకుంటాం.